హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాల భర్తీ Kausalyam survey work from home jobs గురించి రీసెంట్గా మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. సో ఆ వీడియో మీద ఇంకా చాలా కమెంట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. దాంట్లో నుంచి ముఖ్యంగా చాలామంది అడిగిన క్వశ్చన్స్ని ఇప్పుడు ఈ వీడియోలో నేను ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి ఇవ్వబోతున్నాను. అలాగే ఈ work from home Kausalyam survey అనేది లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ఈ survey వల్ల వచ్చే జాబ్స్ ఏంటి, అర్హులు ఎవరు, ఒకవేళ సెలెక్ట్ అయితే శాలరీ ఎంత ఇస్తారు వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే ఆ వీడియోలో ముఖ్యంగా అడిగింది, మేడం అసలు ఈ survey వల్ల వచ్చే జాబ్స్ ఏంటి, అసలు ఎందుకు ఈ survey అనేది చేస్తున్నారు అని అడిగారు. అయితే దానికి సంబంధించి ఏపీలో కౌసల్యం survey 2025కు గాను రిపోర్ట్, ప్రాసెస్ మరియు ఎలిజిబిలిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చదువుకొని ఉన్న వాళ్ళకి గతంలో చేసిన వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో భాగమైన వారి వద్ద నుండి పూర్తి చదువుకు సంబంధించిన వివరాలు తీసుకొని వారికి భవిష్యత్తులో ఇంటి నుండి జాబ్స్ వచ్చేలా రాష్ట్రంలో ఎక్కడైనా సరే ప్రభుత్వం లేదా ప్రైవేటు job నోటిఫికేషన్లు విడుదలైతే అందులో వారికి భాగం చేయడానికి కానీ లేక నోటిఫికేషన్ విషయాలు తెలియజేసేందుకు ఇంకా ఇంటర్వ్యూకు ఆహ్వానించేందుకు కౌసల్యం survey అనేది ఉపయోగపడుతుంది. అది దాని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా అడుగుతున్న క్వశ్చన్స్ లో work from home jobs ఏంటి, కౌసల్యం జాబ్స్ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. కౌసల్యం survey అన్నా work from home jobs అన్న రెండు ఒకటేనండి. ముందుగా ఆంధ్రప్రదేశ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్నే ఇప్పుడు కౌసల్యం సర్వేగా పేరు మార్చారు. దీనివల్ల వచ్చే జాబ్స్ ఏంటి అక్క అని అడుగుతున్నారు. దీనివల్ల వచ్చే జాబ్స్ పర్టికులర్గా ఎవరికీ తెలియదండి. ఈ survey చేపించుకోవడం వల్ల భవిష్యత్తులో ఏదైనా government లేదా ప్రైవేట్ జాబులు వస్తే అందులో మీరు భాగమై ఉంటారు. అప్పుడు మీరు ఈ survey ద్వారా మీ ఫోన్ నెంబర్కి కానీ మెయిల్ ఐడికి కానీ నోటిఫికేషన్లు అనేవి రావడం జరుగుతుంది. తద్వారా మీ స్కిల్స్ని బట్టి, మీ యొక్క స్టడీస్ని బట్టి మిమ్మల్ని ఎంపిక చేసుకుంటారు. అంతేకాని పర్టికులర్గా ఈ job ఇస్తారు, ఈ survey చేసుకుంటే job వచ్చేస్తుంది అని చాలా మంది అనుకుంటున్నారు. కాదండి, ఈ survey చేసుకోవడం వల్ల భవిష్యత్తులో ఏమైనా జాబ్స్ వస్తే ప్రైవేట్ మరియు government ఏదైనా సరే మీకు నోటిఫికేషన్స్ అనేవి మీ మొబైల్కి రావడం జరుగుతుంది. మరియు ఇంకొక క్వశ్చన్ ఎక్కువగా అడిగింది, ఈ survey ఎక్కడ అప్లై చేయించుకోవాలి, ఎవరు అప్లై చేస్తారు అని అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ survey రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఆ సచివాలయాల పరిధిలో గతంలో ఎవరికైతే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో భాగమై వారి వివరాలు నమోదు చేసి ఉంటారో వారి పేర్లు మాత్రమే వచ్చాయి. అంతేగాని స్వతహాగా చదువుకొని మాకు కూడా ఈ survey చేయండి, మేము కూడా చదువుకొని ఉన్నాము అంటే చేసేవారు కాదు. అయితే ఈ సర్వేలో గ్రామ వార్డు సచివాలయాల పరిధిలోనే కాకుండా మీ మొబైల్ ఫోన్ ద్వారా లేదా ల్యాప్టాప్స్ ఆన్లైన్ ద్వారా కూడా మీరు కూడా ఇంట్లోనే survey పూర్తి చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాము. ఇంకా మీకు అర్థం కాకపోతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అక్కడ నేను మరొకసారి మీకు ఎలా survey చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సర్వేలో ఏం చదువుకున్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు అని అడుగుతున్నారు. ఈ సర్వేలో ఆగస్ట్ 15, 2025 వరకు కేవలం ITI, diploma, graduation, PG, PhD మరియు పీజీ డిప్లొమా చదువుకున్న వారికి మాత్రమే అవకాశం ఉండేది. కానీ ఆగస్ట్ 15న విడుదలైన new GSWS employees app mobile app నందు intermediate, 10th class, below 10th class చదువుకున్న వారికి కూడా అవకాశం కల్పించడం జరిగింది. అయితే దీనిని బట్టి అర్థమయ్యేది ఏమిటి అంటే ఇప్పుడు 10th మరియు ఇంటర్ చదువుకున్న విద్యార్థులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఇంకొంతమంది ఏమడుగుతున్నారంటే, అక్క మేము ఇంకా చదువుతూ ఉన్నాము, అయితే మేము దీనికి అప్లై చేసుకోవచ్చా అంటే, అయితే మీరు ప్రస్తుతం ఏదైనా కోర్సు అనగా డిగ్రీ కానీ, బీటెక్ కానీ, గ్రాడ్యుయేట్ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఏదైనా సరే పై చదువులు చదువుతున్నట్లయితే వాటిని తెలియజేస్తూ ప్రస్తుతం చదువుతున్నారు అని కూడా అప్డేట్ చేసేందుకు కూడా ఆప్షన్ అనేది రావడం జరిగింది. అంటే అక్కడ 2 ఆప్షన్స్ అనేవి ఇస్తారు, కంప్లీటెడ్ are pursuing అని. చదువుని కంప్లీట్ చేసినట్టయితే అక్కడ కంప్లీటెడ్ అని పెట్టాలి, లేదా ఇంకా చదువుతూ ఉన్నట్లయితే పర్సూయింగ్ అని పెట్టాలి. సో దీన్ని బట్టి చదువుతున్న వారు కూడా పెట్టొచ్చు, చదువు కంప్లీట్ అయిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకొంతమంది అడుగుతున్న క్వశ్చన్ ఏమిటి అంటే, ఒకవేళ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉండి ఇద్దరు చదువుకొని ఉండి same mobile number, same mail ID ఉంటే దీనికి అప్లై చేసుకోవచ్చా, అప్లై అవుతుందా అని అడుగుతున్నారు. సేమ్ మొబైల్ నెంబర్ కానీ సేమ్ మెయిల్ ఐడి కానీ ఉంటే దీనికి అప్లై అవ్వదండి, ఆల్రెడీ రిజిస్టర్డ్ అని వచ్చేస్తుంది. So same mobile number, mail ID అనేది అప్లై చేయడానికి యూస్ఫుల్ అవ్వదు, డిఫరెంట్గా ఉండాలి. అది కూడా మీరు పర్మనెంట్గా యూస్ చేసే మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ జాగ్రత్త పెట్టుకోండి. ఎందుకంటే భవిష్యత్తులో ఏమైనా నోటిఫికేషన్స్ వస్తే ఆ మొబైల్ నెంబర్కి ఆ మెయిల్ ఐడికి అనేవే రావడం జరుగుతుంది. ఈ కౌసల్యం సర్వే అనగా wrokfromhomejobs అనేవి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే దీనికి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చి సెప్టెంబర్ 15, 2025. అంటే ఇంకా 2 రోజులు మాత్రమే దీనికి అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత లాస్ట్ డేట్ అయిపోతుంది. సో త్వరగా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉండే వాళ్ళు త్వరగా అప్లై చేసుకోండి. ఇంకా చాలా మంది అడుగుతున్న డౌట్స్ ఏంటి అంటే, మేము ఇది అప్లై చేసేటప్పుడు సర్టిఫికేట్ అప్లోడ్ చేశాను, కానీ సబ్మిట్ చేశాక చూస్తే సర్టిఫికేట్ అప్లోడ్ అవ్వలేదు, అప్లికేషన్ సబ్మిట్ అయింది అండ్ అప్లికేషన్ ఐడి నెంబర్ కూడా వచ్చింది, ప్రాబ్లం ఏమైనా అవుతుందా అక్క అని అడుగుతున్నారు. దానివల్ల ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. ఎందుకు అంటే మీ డీటెయిల్స్ ఆల్రెడీ ఇచ్చి అక్కడ సబ్మిట్ అయ్యారు కాబట్టి మీ డేటా అనేది వాళ్ళకి వస్తుంది.
కానీ
కానీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయకుండా మీరు సబ్మిట్ బటన్ క్లిక్ చేసినా సరే అది సబ్మిట్ తీసుకోదండి, అది ఆటోమేటిక్గా సర్టిఫికేట్ అనేది తీసుకొని ఉంటుంది. దానివల్ల మీకు ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అక్క, ఇది తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అసలు ఈ survey యొక్క ముఖ్య ఉద్దేశమే ఏపీలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారి కోసం మాత్రమే ఈ survey అనేది చేయడం జరిగింది. అది కూడా ఏపీలో ఎవరైతే ఉన్నారో వారి కోసం మాత్రమే. ఇంకా చాలా మంది అడుగుతున్న డౌట్స్ ఏంటి అంటే అసలు ఓటీపీస్ రావట్లేదు, మేము అప్లై చేసేటప్పుడు మ్యాండేటరీ అని అడుగుతుంది, సబ్మిట్ అవ్వట్లేదు, ఎన్నిసార్లు అప్లై చేసినా మ్యాండేటరీ అని చూపిస్తుంది అని చాలా మంది అడుగుతున్నారు.
నేను
లాస్ట్ వీడియోలో క్లారిటీగా చూపించానండి ఎలా అప్లై చేయాలి అనేది. నేను మళ్ళీ ఈ వీడియోలో ఎలా అప్లై చేయాలనేది ఒకసారి చూపిస్తాను.
నా
అందరికీ వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు అంటే సరే ఇంకొకసారి నేను దీన్ని ఎలా అప్లై చేయాలి అనేది ఒకసారి చూపిస్తాను. ఈసారి మీరు అప్లై చేయండి.
నేను
నేను దీనికి సంబంధించిన లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోతారు. మీకు సంబంధించిన వెబ్సైట్ని ఇక్కడ డిస్ప్లే మీద కూడా చూపిస్తున్నాను. సో ఆ లింక్ క్లిక్ చేసిన వెంటనే beneficiary management government of Andhra Pradesh అనే పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. నేను ఇక్కడ ల్యాప్టాప్లో ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను. పాత వీడియోలో అయితే ఫోన్లో ఎలా ఉంటుంది అనేది చెప్పాను. ల్యాప్టాప్లో ఈ హోమ్ పేజ్ ఓపెన్ అయిన వెంటనే అక్కడ మీకు work from home module అని కనిపిస్తుంది. దాన్ని ఒకసారి ఇలా క్లిక్ చేసిన తర్వాత అక్కడ ఆధార్ అథెంటికేషన్ అనే పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీకు చెక్ బాక్స్లో క్లిక్ here అని అడుగుతుంది. చూసారా, ఈ విధంగా క్లిక్ here అని అడుగుతుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే మీకు పక్కన ఆధార్లో ఒక బాక్స్ అనేది వస్తుందండి. అక్కడ మీ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇలా ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత చూసారా, సెండ్ ఓటీపీ అని క్లిక్ చేయగానే నాకు ఓటీపీ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. సో ఇప్పుడు ఆ ఆధార్కి లింక్ అయిన ఫోన్ నంబర్కి మీ ఓటీపీ అనేది వెళ్తుంది. మేబీ మీ ఆధార్లో ఫోన్ నెంబర్ అనేది వేరేది ఏమైనా ఇచ్చుంటారు. సో ఆ నెంబర్కి మీ ఓటీపీ అని వెళ్ళుంటుంది. అందుకే మీకు ఓటీపీస్ అనేది రావటం లేదు. సో దానికైతే మీరు ఆధార్కి ఏ ఫోన్ నెంబర్ లింక్ అయ్యింది అనేది చెక్ చేసుకోండి.
ఆధార్
అప్పుడు మీకు ఓటీపీస్ అనేవి వస్తాయి.
వచ్చిన
వచ్చిన ఓటీపీని అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే అప్పుడు మీకు ఆన్లైన్ దరఖాస్తు ఫామ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. అప్పుడు దాంట్లో మొదటగా కనిపించేది అని కనిపిస్తుంది.
ఫోన్ నంబర్ అని
మీ పేరు, అక్కడ జెండర్, డేట్ ఆఫ్ బర్త్ అనేవి డైరెక్ట్గా వచ్చేస్తాయి. అక్కడ బ్యాలెన్స్గా ఉండేది మాత్రం ఫోన్ నెంబర్. సో ఆ ఫోన్ నెంబర్ని మీరు ఎంటర్ చేయండి. అంటే మీ దగ్గర ఏదైతే ఫోన్ నెంబర్ ఉందో ఆ ఫోన్ నెంబర్ని ఎంటర్ చేస్తే గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే ఓటీపీ అనేది వస్తుంది. చూసారా, ఓటీపీ అనేది వచ్చింది. నేను ఇక్కడ ఎంటర్ కూడా చేస్తున్నాను. మీరేమైనా ఫోన్ నెంబర్స్ రాంగ్ ఇచ్చి ఉండాలి. సో అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆ తర్వాత మెయిల్ ఐడి ఎంటర్ చేయండి. అది కూడా ఓటీపీ వస్తుంది. దాన్ని కూడా ఎంటర్ చేసి ఆ తర్వాత మీ చదువుకి సంబంధించిన విద్యా అర్హతలు ఇక్కడ అడుగుతుంది. మీరు ఏం చదివి ఉన్నారు, 10th, inter అవన్నీ ఇక్కడ సబ్మిట్ చేయండి. ఇప్పుడు దీంట్లో మీరు ఒకటి గమనించినట్లయితే కంప్లీటెడ్ అంటే చదువు కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రం కంప్లీట్ అని ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. లేదా చదువుతూ ఉన్న వాళ్ళు మాత్రం పర్సూయింగ్ అని ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. ఇలా మీ విద్యా అర్హతకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అక్కడ ఫిల్ చేస్తే, అంటే చదివిన కళాశాల పేరు, ఏ జిల్లాలో ఉంది, ఏ గ్రూప్ చదివారు వంటి వివరాలు అడుగుతుంది. అవన్నీ ఫిల్ చేయండి. అవన్నీ ఫిల్ చేసిన తర్వాత మీకు అక్కడ మార్క్ లిస్ట్ని అప్లోడ్ చేయండి అని అడుగుతుంది. అయితే మీరు చదివిన విద్యా అర్హతకి సంబంధించిన మార్క్ లిస్టును మీరు అక్కడ అప్లోడ్ చేయండి. ఒక విషయం మీరు ఇక్కడ గమనించగలరు, 10వ తరగతి మరియు ఇంటర్ విద్యార్థులు మాత్రం ఎలాంటి సర్టిఫికేట్ అప్లోడ్ చేయవలసిన అవసరం లేదు. మేబీ కొంతమంది 10th are inter చదివి అడుగుతున్నారు క్వశ్చన్స్, అంటే మేము సర్టిఫికేట్ అప్లోడ్ చేశాము, అది తీసుకోలేదు, అయినా సబ్మిట్ అయింది, మాకు అప్లికేషన్ ఐడి కూడా వచ్చింది అని అడుగుతున్నారు. సో 10th మరియు ఇంటర్ చదివిన వాళ్ళు అప్లై చేసి ఉంటే సర్టిఫికేట్ తీసుకోకపోయినా ఇద్దరు టెన్షన్ పడవలసిన అవసరం ఏమీ లేదు. ఇలా అన్నీ సబ్మిట్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తే ఇలా సబ్మిట్ అయిపోతుంది. మీకు దానికి సంబంధించిన అప్లికేషన్ ఐడి కూడా వచ్చేస్తుంది. సో అలా ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది పూర్తవుతుంది. లాస్ట్లో అదే మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చుంటారో దానికి కూడా మెసేజ్ వస్తుంది. సో అలా అయితే ఈ అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ అవుతుంది. ఇంకా మీలో ఎవరైనా ఈ survey అనేది చేసుకోకపోతే ఖచ్చితంగా ఈ survey అనేది చేసుకోండి. దీనివల్ల మీకు రాబోయే రోజుల్లో ఏమైనా ఉద్యోగాల గురించి నోటిఫికేషన్ అనేది యూస్ఫుల్ అయ్యే ఛాన్స్ ఉంది.
భవిష్యత్తులో.
దీనికి సంబంధించి లాస్ట్ డేట్ కూడా చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 15వ తారీఖుతో కౌసల్యం సర్వే అనేది ముగుస్తుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే subscribe అయిపోండి.